మన జీవితంలో ప్రతి ఒక్కరికీ ఒక సమయం వస్తుంది. మన హృదయం విరిగపోతుంది. మనం ఒంటరిగా అనిపిస్తుంది. కాని శివుడు అంటున్నాడు, నువ్వు అనుభవిస్తున్నది దుఃఖం కాదు. నిజమైన దుఃఖం ఇంకా నువ్వు అర్థం చేసుకోలేదు. అయితే శివుడు చెప్పిన ఆ నిజమైన దుఃఖం అంటే ఏమిటి? ఆధ్యాత్మిక సత్యాన్ని ఈ కథలో తెలుసుకుందాం. జై భోలేనాథ్. ప్రియమైన స్నేహితులారా, మీరు వినబోతున్న ఈ అద్భుత కథ భగవాన్ శివుని గురించి చెప్పే ఒక హృదయస్పర్శి సందేశం. ఈ కథను పూర్తిగా వినండి అండి, ఎందుకంటే ఇందులో మీ జీవితానికి అవసరమైన ఒక ముఖ్యమైన పాణ్యం దాగ ఉంది. అందులోనూ మీ సమయాన్ని వృథా చేయకుండా నేను ఈ కథను మీ ముందుకు తీసుకొస్తున్నాను కాబట్టి ఇప్పుడు మనం ఆ కథలోకి ప్రవేశిద్దాం. ఒకసారి భగవాన్ శివుడు కైలాస పర్వతంపై కూర్చుని ఉన్నారు. అప్పుడు ఆయన మనసులో భూలోకాన్ని సందర్శించాలనే ఆలోచన కలిగింది. ఆయన భూలోకానికి వచ్చి చూస్తే ఒక యువకుడు రోడ్డుపై నడుస్తూ దేవుడిని నిందిస్తూ వెళ్తున్నాడు. ఆ యువకుడు తన జీవితంలో ఎంతో బాధపడుతున్నాడు. ఇది చూసిన భగవాన్ శివుడు సన్యాసి రూపంలో ఆ యువకుడికి నిజమైన బాధ గురించి జ్ఞానం ఇస్తారు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోబోతున్నాం మనిషి జీవితంలో నిజమైన బాధ ఏమిటో. ప్రియమైన స్నేహితులారా, మరోసారి మీ అందరికీ విన్నవించుకుంటున్నాను, ఈ కథను పూర్తిగా వినండి. అర్ధాంతరంగా వదిలేయడం మాత్రం చేయకండి, ఎందుకంటే అపూర్ణజ్ఞానం మీకు హానికరంగా మారవచ్చు. ఈ పవిత్ర కథను పూర్తిగా వినే శివభక్తులకు మనస్సులోని కోరికలు నెరవేరతాయి. భగవాన్ శివుని కృపాకటాక్షం ఎప్పటికీ వారిపై ఉంటుంది. స్నేహితులారా, సుఖం దుఃఖం ఒకే నాణెంలోని రెండు వైపులు అని మీరు వినే ఉంటారు. సుఖదుఃఖాలు మన జీవితంలో నిరంతరం వస్తూనే ఉంటాయి. మనకు అనిపిస్తుంది మన జీవితంలో వేల బాధలు, వేల సమస్యలు ఉన్నాయని. కాని నిజంగా చూస్తే మన జీవితంలో కేవలం ఒకే ఒక బాధ మాత్రమే ఉంటుంది. ఆ బాధ ఏమిటో ఈ కథ ద్వారా మనం తెలుసుకుందాం. ప్రాచీన కాలంలో మధ్యదేశంలో ఒక అందమైన నగరముండేది. ఆ నగరంలో శ్యామ్ అనే ఒక వ్యక్తి నివసించేవాడు. అతను చాలా సోమరితనం కలిగినవాడు, పనులు చేయడానికి ఇష్టపడేవాడు కాదు. తన జీవితంతో అతను ఎంతో నిరాశలో మునిగ ఉండేవాడు. ఎందుకంటే ఇప్పటివరకు అతను ఏమీ సాధించలేదు. పగలంతా నగరంలో ఇటు అటు తిరుగుతూ గడిపేవాడు. ఇంట్లో వాళ్లు ఈ విషయంపై చాలా బాధపడేవారు. అతను బయటకు వెళ్లి మంచి ఉద్యోగం చేయాలని లేదా ఏదైనా వ్యాపారం ప్రారంభించాలని కోరుకునేవారు. కాని అతను వారి మాటలను పట్టించుకునేవాడు కాదు. ఇంట్లో వాళ్లు ఇతరుల ఉదాహరణలు చూపిస్తూ అతన్ని ఎగతాళి చేసేవారు. అతనికి రకరకాలుగా మాటలు అనేవారు. కాని అతనికి అదంతా పట్టేది కాదు. అతను తన సొంత లోకంలోనే సంతోషంగా ఉండేవాడు. అతని స్నేహితులంతా జీవితంలో స్థిరపడ్డారు. ఎవరో మంచి వ్యాపారం చేస్తున్నారు, ఎవరో ఉద్యోగంలో ఉన్నారు.
స్నేహితులు కలిసినప్పుడు తమ విజయాల గురించి గొప్పలు చెప్పుకునేవారు. కాని శ్యామ్ ఏమీ చేయడు, నోరు మూసుకుని వింటూ ఉండేవాడు. ఎవరైనా అతన్ని నువ్వు ఏం చేస్తున్నావు అని అడిగితే ఏమీ చేయడం లేదని చెప్పడానికి అతనికి సిగ్గుగా ఉండేది. అతను ఎప్పుడూ ఒక్కమాటే చెప్పేవాడు, ప్రయత్నిస్తున్నాను అని. కాని ఆ ప్రయత్నాలు ఎవరికీ కనిపించేవి కావు. క్రమంగా అతను అందరి ముందు ముఖం చాటుగా తిరిగేవాడు. ఎవరూ తనను ఏం చేస్తున్నావు అని అడగకూడదని భయపడేవాడు. ఇంట్లో వాళ్లు అతని ప్రవర్తన చూసి బాధపడేవారు, నిరాశ చెందేవారు. ఇప్పుడు అతన్ని ఇంటి భారం అని అనడం మొదలుపెట్టారు. ఈ మాటలు విని శ్యామ్ తనను తాను ఒంటరిగా భావించసాగాడు. ఒకరోజు అతని మనసులో ఇలాంటి ఆలోచనలు వచ్చాయి, నా చేతుల్లో ఏమీ లేదు, నేను ఏం చేయగలను అని. ఒంటరిగా కూర్చుని ఏడుస్తూ దేవుడిని నిందిస్తూ ఉండేవాడు. ఒకరాత్రి ఇంటినుంచి రహస్యంగా బయటకు వెళ్తుండగా రోడ్డుపై ఒక సన్యాసి మహాత్ముడు ప్రవచనం ఇస్తున్నాడు. ఆ మహాత్ముడు బాధ గురించి చెప్తున్నాడు. శ్యామ్ ముఖం దాచుకుని కొంతసేపు నిలబడి ఆ మాటలు శ్రద్ధగా వినసాగాడు. సన్యాసి మహాత్ముడు ఇలా అన్నాడు, బాధ మన జీవితంలో అతి పెద్ద స్నేహితుడు. అది మనకు మన జీవితం గురించి బోధిస్తుంది, సరైన మార్గం చూపిస్తుంది. కాని మనం రోజురోజుకూ బలహీనులమవుతాం, నిరాశలో మునిగిపోతాం. శ్యామ్ దాక్కుని ఈ మాటలన్నీ వింటున్నాడు. ప్రవచనం ముగసిన వెంటనే అతను మహాత్ముడి దగ్గరకు వెళ్లి నమస్కారం చేసి ఇలా అన్నాడు. మహాత్మా, నీవు ఇప్పుడు బాధను మనిషి జీవితంలో గురువు అని చెప్పావు. బాధల నుంచి నేర్చుకోవాలి అని అన్నావు. నేను నా బాధలతో ఇబ్బంది పడుతున్నాను, నా జీవితంతో బాధపడుతున్నాను. నేను ఎదుర్కొన్న బాధలు నాకు ఏమీ నేర్పలేదు, బదులుగా నాకు బాధ మాత్రమే కలిగించాయి. ఈ బాధ భయంకరంగా ఉంటుంది, దీని తర్వాత జీవితం ముగసిపోతుందనిపిస్తుంది. ప్రజలు ఎగతాళి చేస్తారు, కఠిన మాటలు అంటారు. నా తల్లిని అడిగితే ఆమెకు బాధ కలుగుతుంది, నేను ఏమీ చెప్పలేను. ఈ మాటలు విని సన్యాసి మహాత్ముడు శ్యాంతో ఇలా అన్నాడు. బాబు, నీ జీవితంలో నిజమైన బాధ వచ్చినప్పుడు నా దగ్గరకు రానీ సమస్యకు పరిష్కారం చెప్తాను. ఈ మాటలు విని శ్యామ్ ఆశ్చర్యపోయాడు. ఇప్పటివరకు తాను ఎదుర్కొన్న బాధలు నిజమైనవి కావా అని అనిపించింది. తన సొంతవాళ్లే అర్థం చేసుకోలేకపోతే ఈ సన్యాసి ఏం అర్థం చేసుకుంటాడు అని అనుకుని అక్కడనుంచి వెళ్ళిపోయాడు. అందరి ఎగతాళికి అలసిపోయిన శ్యామ్ ఇక ఏదో ఒకటి చేసి చూపించాలని నిర్ణయించుకున్నాడు. తండ్రి దగ్గర కొంత డబ్బు తీసుకుని ఒక వ్యాపారం ప్రారంభించాడు. తండ్రి ఈ పని చూసి సంతోషించాడు, కనీసం కొడుకు ప్రయత్నం చేస్తున్నాడని. కాని వ్యాపారంలో విజయం రాలేదు. శ్యామ్ నిరాశలో మునిగిపోయాడు. ఏం చేయాలో తెలియకపోయాడు. అప్పుడు తండ్రి ఇలా అన్నాడు, బాబూ ఓపికపట్టు, ఈరోజు కాకపోతే రేపు విజయం వస్తుంది. శ్యామ్ తండ్రి మాటలు విని మళ్లీ వ్యాపారంలో శ్రద్ధ పెట్టాడు. ఈసారి ఎంతో కష్టపడ్డాడు, క్రమంగా విజయం సాధించసాగాడు.
రెండేళ్లలోనే అతను పెద్ద వ్యాపారిగా మారిపోయాడు. ఇప్పుడు అతనికి డబ్బు సంపదలోటు లేదు. ఎప్పుడో అతన్ని ఇష్టపడని వాళ్లు ఇప్పుడు అతన్ని గౌరవించసాగారు. అతని పనులను కొనియాడసాగారు. తల్లిదండ్రులు కొడుకు విజయంతో ఎంతో సంతోషించారు. శ్యామ్ స్నేహితుల సంఖ్య క్రమంగా పెరిగింది. కొందరు స్నేహితులు వ్యాపారాన్ని మరింత విస్తరించమని సలహా ఇచ్చారు. నువ్వు ఈ నగరంలోనే అతి పెద్ద వ్యాపారివైతే ఇంత సంతోషమైతే, రాష్ట్రంలోని అతి పెద్ద వ్యాపారి అయితే ఎంత గొప్పగా ఉంటుందో ఊహించు అని చెప్పారు. రాజు కూడా నీతో కలవడానికి వస్తాడు అని అన్నారు. ఈ మాటలు శ్యాంకు బాగా నచ్చాయి. వ్యాపారాన్ని మరింత పెద్దదిగా చేయాలని నిర్ణయించుకున్నాడు. అందుకోసం అనేక అనుచిత మార్గాలు అవలంబించాడు. ఎక్కువ డబ్బు అప్పు తీసుకున్నాడు, భారీ అప్పులు పడ్డాడు. లాభం కోసం వస్తువుల నాణ్యతను తగ్గించాడు. స్నేహితుల మాటలు వింటూ వారు చెప్పినట్టు చేస్తూ పోయాడు. ఇతర చిన్న వ్యాపారులపై కుట్రలు పన్నసాగాడు. ఇప్పుడు అతని మనసులో శాంతి లేదు, రాత్రులు నిద్రపట్టేది కాదు. రాష్ట్రంలోనే అతి పెద్ద వ్యాపారి కావాలనే ఆలోచనలోనే మునిగిపోయాడు. రోజూ కష్టపడుతూ ఉండేవాడు. అతని దగ్గర డబ్బు, ఇల్లు, వాహనాలు, సేవకులు, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. కాని వాటిని అనుభవించే ఓపిక అతనికి లేదు. ఎప్పుడూ వ్యాపార ఆలోచనల్లోనే మునిగ ఉండేవాడు. ఒకరోజు కారులో నగరంలో తిరుగుతుండగా ఆ సన్యాసి మహాత్ముడి ఆశ్రమం కనిపించింది. కారు ఆపి మహాత్ముడి దగ్గరకు వెళ్లి పాదాభివందనం చేశాడు. మహాత్మా, నీవు చెప్పావు నిజమైన బాధ వచ్చినప్పుడు నీ దగ్గరకు రమ్మని, అందుకే వచ్చాను. ఇప్పుడు నేను ఎంతో బాధపడుతున్నాను, రాత్రులు నిద్రపట్టడం లేదు, అన్నీ ఉన్నా అనుభవించలేకపోతున్నాను అని అన్నాడు. తన జీవితంలో జరిగినవన్నీ ఒక్కొక్కటిగా చెప్పాడు. మహాత్ముడు ఇలా అన్నాడు, బాబూ, నీవు మొదటిసారి వచ్చినప్పుడు కూడా బాధపడ్డావు, కాని ఆ బాధనుంచి నీవు ఏం నేర్చుకున్నావు? శ్యామ్ ఇలా అన్నాడు, మహాత్మా, నేను ఏమీ చేయలేనప్పుడు బాధనుంచి ఇది నేర్చుకున్నాను. కేవలం ఆలోచించడం మాత్రమే కాదు, ఏదో చేయాలి. కర్మ చేయడం మాత్రమే కాదు, దాన్ని అంతం వరకు చేయాలి. ఎంతటి అడ్డంకులు వచ్చినా ధైర్యం వదలకూడదు, కర్తవ్యమార్గంలో నిలబడాలి. ఏమీ మిగలనప్పుడు కూడా ఓపిక వదలకూడదు, విజయం సాధించే వరకు కొనసాగాలి. ఈ మాటలు విని మహాత్ముడు చిరునవ్వు నవ్వి ఇలా అన్నాడు, పుత్రుడా, నీ జీవితంలో నిజమైన బాధ వచ్చినప్పుడు నా దగ్గరకు రానీ సమస్య పరిష్కరిస్తాను. మళ్లీ ఆ మాటలు విని శ్యామ్ ఆశ్చర్యపోయాడు. తాను ఎదుర్కొన్న బాధలు నిజమైనవి కావా అని అనిపించింది. నిజమైన బాధ ఏమిటి, దాన్ని ఎలా గుర్తించాలి అని ఆలోచిస్తున్నాడు. అప్పుడు మహాత్ముడు ఆశ్రమం నుంచి బయటకు వచ్చి బంగారు నాణేలతో నిండిన ఒక కుండను ఇచ్చాడు. బాబూ, దీన్ని నీ ఇంటి కింద పాతిపెట్టు, ఇప్పుడు నాకు అవసరం లేదు, అవసరమైనప్పుడు తవ్వి తీసుకుంటాను అని అన్నాడు. శ్యామ్ ఆ కుండను ఇంటికి తీసుకెళ్లి భూమి కింద పాతిపెట్టాడు. కాలం గడిచిపోతోంది. శ్యామ్ వ్యాపారంలో మరింత ఎదిగాడు. కాని వస్తువుల నాణ్యత తగ్గడంతో నష్టాలు వచ్చాయి.
త్వరలోనే వ్యాపారం పూర్తిగా మూసివేయబడింది. అతను బాధపడ్డాడు. కాని తాను అప్పు తీసుకున్నది స్నేహితుల దగ్గరని, కొంత ఆలస్యం చేసినా సమస్య లేదని అనుకున్నాడు. కాని స్నేహితులు ముందు అప్పు తిరిగి ఇవ్వమని అడిగారు. అప్పుడు శ్యాంకు అర్థమైంది, ఎవరూ తనవాళ్లు కారని. కొంత సమయం ఇవ్వమని అడిగాడు. కాని ఎవరూ ఒప్పుకోలేదు. అప్పు తిరిగి ఇవ్వకపోతే చంపుతామని బెదిరించారు. ఈ మాటలు విని శ్యామ్ భయపడ్డాడు. తన ఆలోచనలన్నీ తప్పని తెలుసుకున్నాడు. స్నేహితులంతా డబ్బుకోసమే తనతో ఉన్నారని అర్థమైంది. క్రమంగా అందరూ అతన్ని విడిచిపెట్టారు. అతని ఆస్తులన్నీ అమ్ముడయ్యాయి. అతను దివాలా తీశాడు. తండ్రిని సహాయమడిగాడు. పెద్ద అప్పు ఉంది, తిరిగి ఇవ్వాలి, లేకపోతే చంపేస్తారు అని. తండ్రి బాధతో ఇలా అన్నాడు, పుత్రుడా, నా దగ్గర ఏమీ లేదు, ఈ చిన్న ఇల్లు మాత్రమే మిగిలింది. దీన్ని ఇస్తే నేను నీ తల్లి ఎక్కడ ఉంటాం, బీదరోళ్లపై భిక్షమెత్తాలి. ఇప్పటివరకు నీకు ఇచ్చాను, క్షమించు అని అన్నాడు. ఈ మాటలు విని శ్యామ్ నిశ్శబ్దంగా వెళ్ళిపోయాడు. ఇప్పుడు తన దగ్గర ఏమీ లేదు, అన్నీ పోయాయి, ఇక జీవించి ఏం లాభమని అనుకున్నాడు. అప్పుడు అతనికి ఒకే మార్గం కనిపించింది, నదిలో దూకి ప్రాణాలు వదిలేయడం. నది ఒడ్డున నిలబడి దూకబోతుండగా మహాత్ముడి మాటలు గుర్తొచ్చాయి. నిజమైన బాధ వచ్చినప్పుడు నా దగ్గరకు రా అని. వెంటనే ఆశ్రమానికి పరుగెత్తాడు. మహాత్ముడికి నమస్కారం చేసి జరిగినవన్నీ చెప్పాడు. మహాత్మా, నీవు చెప్పావు నిజమైన బాధ వచ్చినప్పుడు పరిష్కారం చెప్తావని అన్నాడు. మహాత్ముడు నవ్వుతూ ఇలా అన్నాడు, బాబూ, నిజమైన బాధ వచ్చినప్పుడు పరిష్కారం చెప్తాను. ఈసారి శ్యామ్ ఓపిక అడ్డుకట్టవేసింది. మహాత్మా, నిజమైన బాధ ఏమిటి? ఇప్పటివరకు నేను ఎదుర్కొన్నవన్నీ నిజమైన బాధలు కావా అని అడిగాడు. మహాత్ముడు ఇలా అన్నాడు, బాబు, ముందు నీ బాధనుంచి నీవు ఏం నేర్చుకున్నావో చెప్పు. శ్యామ్ ఇలా అన్నాడు, మహాత్మా, తల్లిదండ్రులు తోబుట్టువులు తప్ప మిగతావాళ్లు విజయం సమయంలో స్నేహితులుగా కనిపిస్తారు, కాని బాధ సమయంలో విడిచిపెట్టేస్తారు. అలాంటి వాళ్లపై నమ్మకం పెట్టకూడదు. అసఫలత సమయంలో పక్కన నిలబడేవాళ్లే నిజమైన స్నేహితులు. వారు అరుదుగా దొరుకుతారు, వారిని గౌరవించాలి. ఏ పనిచేసినా నిజాయితీతో చేయాలి. లాలచికి లోనుకాకూడదు, కుట్రలు పన్నకూడదు, ఎందుకంటే అది తిరిగే తనపైనే వస్తుంది. ఈ మాటలు విని మహాత్ముడు ఇలా అన్నాడు, పుత్రుడా, ఇప్పుడు నన్ను నీ ఇంటికి తీసుకెళ్ళు. శ్యామ్ మహాత్ముడిని ఇంటికి తీసుకెళ్లాడు. మహాత్ముడు నేను ఇచ్చిన కుండను తవ్వి తీసుకురా అన్నాడు. శ్యామ్ అలాగే చేశాడు. మహాత్ముడు ఆ కుండను శ్యాంకు ఇచ్చి ఇలా అన్నాడు, దీన్ని తీసుకో, నిజమైన బాధ వచ్చినప్పుడు నా దగ్గరకురా. కుండలో బంగారు నాణేలు చిలకరిస్తున్నాయి. శ్యామ్ సంతోషించాడు, ఇప్పుడు అప్పులు తీర్చి కొత్త వ్యాపారం ప్రారంభించవచ్చు అని. మహాత్ముడికి నమస్కారం చేసి కృతజ్ఞతలు చెప్పాడు. మహాత్ముడు ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. శ్యామ్ ఆ డబ్బుతో అప్పులు తీర్చాడు, మళ్లీ చిన్న వ్యాపారం ప్రారంభించాడు.
ఈసారి నిజాయితీతో కష్టపడ్డాడు, మళ్లీ పెద్ద వ్యాపారిగా మారాడు. ఇప్పుడు అతను సంతోషంగా ఉన్నాడు, ఎందుకంటే లాలచి కుట్రలు లేకుండా నిజాయితీతో సాధించాడు. కాని జీవితం సుఖదుఃఖాల సమ్మేళనం, ప్రతి మనిషి దీనిలో మునిగి తేలాలి. కొన్ని రోజులకు శ్యామ్ జీవితంలో మరో బాధ వచ్చింది. అతని తల్లిదండ్రులు ఇద్దరూ మరణించారు. శ్యామ్ వారిని ఎంతో ప్రేమించేవాడు. ఆ బాధతో అతను కుంగపోయాడు. చేతులు కాళ్లు వణుకసాగాయి. సంపాదన కోసం పోరాడిన డబ్బు ఇక్కడే మిగిలిపోయింది, ఏమీ తోడుకెళ్లలేదు అని అనిపించింది. ఒంటరితనం భరించలేకపోయాడు, దుఃఖంతో మునిగిపోయాడు. మహాత్ముడు గుర్తొచ్చి ఆశ్రమానికి పరుగెత్తాడు. మహాత్ముడిని చూసి ఏడుస్తూ కూలబడ్డాడు. మహాత్ముడు, ఏమైంది పుత్రుడా, మళ్లీ బాధ వచ్చిందా అని అడిగాడు. శ్యామ్ ఇలా అన్నాడు, మహాత్మా, ఇప్పుడు అంతా బాగానే ఉంది కాని నా తల్లిదండ్రులు చనిపోయారు, నన్ను ఒంటరిగా వదిలేశారు, నేను ఎంతో బాధపడుతున్నాను. మహాత్ముడు ఇలా అన్నాడు, బాబూ, ఇందులో బాధపడేది ఏముంది, ఇది కాలచక్రం. ఈ లోకంలో ఎవరు జన్మిస్తే వారికి మరణం ఖాయం. ఎవరూ శాశ్వతంగా ఇక్కడ ఉండరు, ఒకరోజు అందరూ వెళ్ళాలి. మరణం ఎప్పుడు వస్తుందో ఎవరికీ తెలియదు. శ్యామ్ ఆశ్చర్యపోయాడు. మహాత్మా, నేను ఇంకా యువకుడిని, వివాహం కాలేదు, జీవితంలో ఇంకా చాలా చేయాలి, నాకు మరణం ఎప్పుడైనా వచ్చేస్తుందా అని అడిగాడు. మహాత్ముడు ఇలా అన్నాడు, పుత్రుడా, మరణం వయసు చూసి రాదు, సమయం వచ్చినవాడికి వస్తుంది. కొన్నిసార్లు పెద్దవాళ్ల ముందు యువకులు చనిపోతారు. మరణం ఎవరినీ హెచ్చరించిరాదు. ఈ మాటలు విని శ్యామ్ భయపడ్డాడు. ఆశ్రమం నుంచి బయటకు వచ్చాడు. ఇక ఒంటరితనం భరించలేకపోయాడు. వ్యాపారంలో మనసు పెట్టలేకపోయాడు. ఏ పనిచేసినా మనసులో ప్రశ్నలు వచ్చేవి, ఎందుకు చేస్తున్నాను, ఏం చేస్తున్నాను అని. మనిషి జీవితం అర్థం ఏమిటి అని అనిపించసాగింది. ఈ ప్రశ్నకు సమాధానం కోసం అనేకమంది వద్దకు వెళ్లాడు కాని ఎవరూ సంతృప్తి కలిగించలేదు. బాధ మరింత పెరిగింది. చివరకు మళ్లీ మహాత్ముడి ఆశ్రమానికి వెళ్లాడు. నమస్కారం చేసి మనసులోని బాధలన్నీ చెప్పాడు. మహాత్ముడు నవ్వుతూ ఇలా అన్నాడు, పుత్రుడా, ఇప్పుడు నీ జీవితంలో నిజమైన బాధ వచ్చింది. నిజమైన బాధ అంటే మనం ఏం చేస్తున్నామో, ఎందుకు చేస్తున్నామో, ఎక్కడికి వెళ్తున్నామో తెలియకపోవడం. శ్యామ్ ఇలా అన్నాడు, మహాత్మా, ఈ బాధకు పరిష్కారం చెప్పు, నా మనసును శాంతపరచు. మహాత్ముడు ఇలా అన్నాడు, పుత్రుడా, మనలో కామ క్రోధలోభాలుంటాయి. అవి మన జీవితాన్ని సరిగా నడపనివ్వవు. మన చైతన్యం ఒక్కటిగా ఉండదు, శక్తి కేంద్రీకృతం కాదు. ఇప్పటి కాలంలో మనకు సమయం లేక మనల్ని మనం చూడలేం, సరైనది తప్పైనది అర్థం చేసుకోలేం. చివరకు దేవుడిని నిందిస్తాం కాని అది బాధ కాదు, మన పరిస్థితులు. ఒక సమస్య నుంచి బయటపడితే మరొకటిలో చిక్కుకుంటాం.
శ్యామ్ ఇలా అన్నాడు, మహాత్మా, అయితే జీవితం జీవించకూడదా? ఇచ్ఛలు చంపేయాలా? మహాత్ముడు ఇలా అన్నాడు, పుత్రుడా, ఎవరినుంచి అపేక్షలు పెట్టకూడదు. ఇచ్ఛలు అంతం లేనివి, వాటిని నియంత్రణలో ఉంచాలి, కొన్నింటిని చంపాలి. ఇచ్ఛలు నీ నియంత్రణలో ఉంటే నీవు ఏం కోరుకున్నా సాధించగలవు, జీవితాన్ని సరిగా నడపగలవు. మహాత్ముడి మాటలు విని శ్యామ్ దండం పెట్టి నమస్కారం చేశాడు. మహాత్మా, నీవు ఈ అద్భుత జ్ఞానంతో నా పెద్ద సమస్యను పరిష్కరించావు, జీవితాంతం కృతజ్ఞుడను. ఇకనుంచి నా శక్తిని కేంద్రీకరిస్తాను అని అన్నాడు. మనిషి శరీరంలో అపార శక్తి ఉంది, కాని మనం దానిపై శ్రద్ధ పెట్టం. సమస్యలు వచ్చినప్పుడు దేవుడిని నిందిస్తాం, కాని మనల్ని మనం తెలుసుకుంటే సమస్యలు పరిష్కారమవుతాయి. ఈ విధంగా ఈ జ్ఞానవంతమైన కథ ముగిసింది. ఈ కథ మనకు చెప్పే సందేశం ఎంతో లోతైనది. సుఖదుఃఖాలు మన జీవితంలో భాగమే, కాని నిజమైన బాధ మనల్ని మనం తెలుసుకోకపోవడం. భగవాన్ శివుడు మన హృదయంలో ఉంటే ఏ బాధైనా అధిగమించవచ్చు, జీవితం సార్థకమవుతుంది. ఈ కథ మనసును శాంతపరచి ధైర్యాన్ని ఇస్తుంది. మనం స్వయం జ్ఞానం వైపు పయనిస్తే ఏ సమస్యైనా చిన్నదవుతుంది. ఈ కథను విన్న ప్రతి ఒక్కరికీ భగవాన్ శివుని ఆశీర్వాదం లభించాలని కోరుకుంటున్నాను. ఇలాంటి భక్తి కథలు మీకు నచ్చితే వీడియోను పూర్తిగా చూడండి. లైక్ చేయండి, కామెంట్లో జై భోలేనాథ్ రాయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం ద్వారా భగవాన్ శివుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీతో ఉంటుంది.